ఈ రోజు మనం చూసేది ఫస్ట్ సింగిల్ కలర్ కాంబినేషన్ చూపించబోతున్నాను. ఇది మనకి మష్రూమ్ సిల్క్ శారీస్ అన్నమాట. క్వాంటిటీ వచ్చేసి ఇటు కొంచెం ఇటు కొంచెం ఉన్నాయి కదా, 48 శారీస్ అయితే మన దగ్గర రెడీగా ఉన్నాయి. మళ్ళీ షోరూంలో కూడా ఎక్స్ట్రా ఉన్నాయి. మీరు ఒకవేళ ఎక్స్ట్రా ఆర్డర్ కనుక అయితే నేను షోరూమ్ నుంచి కూడా మళ్ళీ తెప్పించడం జరుగుతుంది. ఈ ఒక్క శారీతో పాటు నేను మళ్ళీ ఈరోజు మీకు ఈ కంచి పట్టు ఉంది కదా, కుప్పడం ఫోల్డింగ్, ఇవి కూడా కొన్ని చూపిస్తాను, కొన్ని మాత్రమే చూపిస్తాను. సో మొత్తం ఎండింగ్ వరకు చూసి మీరు శారీస్ అయితే ఆర్డర్ చేసుకోండి. చాలా బాగుంటుందండి మనకి మెటీరియల్. లాస్ట్ టైం ఈ శారీస్ నేను వేరే డిజైన్లో ఓన్లీ ఇన్స్టాగ్రామ్లో మాత్రమే ఒక 50 శారీస్ వరకు వీడియో పెట్టాము. 50 శారీస్ ఇన్స్టాగ్రామ్ అండ్ మన వాట్సాప్లోనే అయిపోయినాయి, కానీ నేను యూట్యూబ్లో అయితే వీడియో అప్లోడ్ చేయలేదు. కాబట్టి నేను మళ్ళీ డిజైన్ చేంజ్లో రెడ్ కలర్ వచ్చాయంటే తెప్పించాను. ఇది మనకి కలర్ వచ్చేసి మిర్చి రెడ్ కలర్ ఉంటుంది. నేను కట్టుకున్న శారీ మీకు లాస్ట్లో చూపిస్తాను. ఈ శారీస్కి సంబంధించి కూడా వీడియో ఎండింగ్ వరకు చూడండి. ఓకే, ఇప్పుడు నేను ఒకసారి ఇది ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. ఇది వచ్చేసి మనకి మిర్చి రెడ్ కలర్ కాంబినేషన్ అన్నమాట. దాంట్లో బాందిని డిజైన్, బంచెస్ అండ్ ఇలా ఒక సర్కిల్ లాగా డిజైన్, మిగిలిందంతా కూడా మనకి బాందిని డిజైన్. పైన మనకి జరీ బోర్డర్, చిన్న బోర్డర్ ఇచ్చారు. సెకండ్ వైపు మనకి ఒక క్రీపర్ బోర్డర్ కూడా యాడ్ చేశారు. ఓకే, ఈ సారీలో మనకి ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. పళ్ళు అనేది ఇలా వచ్చింది. దీనికి బ్లౌజ్ ఇలా ఇచ్చారు. అంటే రెడ్ కలర్ మీద మరూన్ రెడ్ కలర్ కూడా యాడ్ చేశారనమాట. మెటీరియల్ మాత్రం చాలా సాఫ్ట్ ఉంటుంది, స్మూత్ ఉంటుంది, కంఫర్టబుల్ గా ఉంటుంది. మొత్తం శారీ అంతా కూడా ఆల్ ఓవర్ బాందిని డిజైన్ ఇచ్చారు, వీవింగ్ బోర్డర్స్ కూడా ఇచ్చారు. ఇప్పుడు నేను ఎలాగో ఒక శారీ కట్టుకున్నాను కదా, ఈ శారీ నేను ఒకసారి నిలబడి మీకు చూపిస్తాను. ఓవరాల్ గా శారీ లుక్ ఎలా ఉంటుంది అనేది మీకు అర్థమవుతుంది. శారీ అయితే మనం కట్టుకుంటే లుక్ ఇలా ఉంటుందండి. ఈ స్నాప్ అండ్ ఒక చిన్న రీల్ చేస్తాం కదా మనం రెగ్యులర్ గా, ఈ రెండు కూడా మేము మన స్టేటస్ లో పెడతాం, మీరు అక్కడ కూడా చూడొచ్చు. కానీ ఎప్పుడైనా సరే గుర్తు పెట్టుకోండి సిస్టర్, ఏదో పాట పెట్టో లేకపోతే స్నాప్ పెట్టో కన్నా కూడా మీరు ఇలా ఫుల్ వీడియో లింక్ చూసారనుకో మీకు అన్ని డీటెయిల్స్ కూడా తెలుస్తాయి. మూమెంట్ ఉంటుంది కాబట్టి మీకు కలర్ కాంబినేషన్ ఎలా ఉంది అనేది కూడా అర్థమవుతుంది. బ్లౌజ్ ఏమా, బ్లౌజ్ వచ్చేసి మనకి ప్లెయిన్ లో వచ్చింది. ప్లెయిన్ లో వచ్చి సెల్ఫ్ డిజైన్ లాగా ఇలా ఇచ్చారు, మీకు కనిపిస్తుంది కదా, ఈ స్టైల్లో ఉంటుంది. శారీలో ఏవైతే మనం టూ సైడ్స్ బోర్డర్స్ చూసామో ఆ బోర్డర్స్ సేమ్ యాజ్ it గా ఇక్కడ కూడా కంటిన్యూ చేశారు. ఇప్పుడు నేను మీకు చెప్పాను కదా కుప్పడం ఫోల్డింగ్ పట్టు శారీస్ చూపిస్తాను అని చెప్పేసి ఒక 10 నంబర్స్ వరకు చూపిస్తాను. వాటిలో ఒకటే కలర్ కాంబినేషన్ లో చూపిస్తానండి. ఒకసారి అందులో నేను కట్టుకుంటాను, మీకు ఆ కలర్ కాంబినేషన్ ఆ బ్లౌజ్ తో కట్టుకుంటే ఎలా ఉంటుంది అనేది మీకు ఒక ఐడియా వస్తుంది. మీకు దాంట్లో వేరే డిజైన్స్ ఏమైనా నచ్చితే కనుక చూసి ఆర్డర్ చేసుకోవచ్చు. కంచి పట్టులో కుప్పడం ఫోల్డింగ్ పట్టు అని చెప్పాను కదా అండి, అందులో ఒక శారీ అనేది నేను కట్టుకుని చూపిస్తున్నాను. ఇది శారీ నెంబర్ 1.
అందులో ఒకటి నేను కట్టుకుని చూపిస్తున్నాను, 1 నెంబర్ అన్నమాట. ఇంకా దీంట్లో డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ కూడా ఉన్నాయి. ఈ రోజు అన్ని కూడా ఎల్లో కలర్ బ్లౌజ్ తో బ్లూ కలర్ శారీస్ చూపిస్తాను. సింగిల్ సింగిల్ శారీసే కాబట్టి మేము ఒకవేళ ఏమైనా శారీస్ మిగిలితే దీంట్లో కూడా స్టేటస్ లో పెడతాము. లేదు అంటే ఎవరికైనా కావాలి ఏ కలర్స్ ఉన్నాయి ఏ డిజైన్స్ ఉన్నాయి అని అన్నా కూడా పెట్టడానికి ఛాన్స్ ఉంటుంది. ఒక 10 నెంబర్స్ వరకు అయితే పెడుతున్నాం. శారీ నెంబర్ 1. ఓకే, కలర్ బాగుంటుందండి. ఈ శారీకి వచ్చిన బ్లౌజ్ ఎల్లో కలర్ బ్లౌజ్, అందుకని నేను ఎల్లో కలర్ శారీ బ్లౌజ్ అదే సారీ బ్లౌజ్ మీద కట్టుకుని మీకు బ్లూ కలర్ శారీ చూపిస్తున్నాను. ఇదిగోండి ఇలా ఉంటుంది బ్లౌజ్ ఈ శారీకి, ఇలా కనిపిస్తుందా? ఈ కలర్ లో వస్తుంది. సేమ్ కలరే కొంచెం మ్యాంగో ఎల్లో షేడ్ ఉంటుంది అనమాట. నేను వేసుకున్న బ్లౌజ్ వచ్చేసి ఇది నా బ్లౌజ్. నేను వేరే పింక్ కలర్ శారీ మీదకి తీసుకున్నాను కాబట్టి బ్యాక్ నెక్ మోడల్ కూడా చూపిస్తాను. ఇది పింక్, నాది పింక్ శారీ కాబట్టి పింక్ కలర్ తో ఇట్లా మనకి పోత్లీ బటన్స్ ఇచ్చారు. ఇది బ్లూ కలర్ కాబట్టి మీరు బ్లూ కలర్ పెట్టించుకుంటే బాగుంటుంది. బ్యాక్ నెక్ షేప్ కూడా చూపిస్తాను ఎలా ఉంది ఏంటి అనేది. ఈ బ్లౌజ్ కి బ్యాక్ నెక్ షేప్ కూడా చూపిస్తాను. ఇలా పెట్టించుకున్నానండి. ఇక్కడ ఎలాగో కనపడవని చెప్పేసి నేను స్టోన్స్ పెట్టలేదు, ఇట్లా ఉంటుంది కాబట్టి. మిగిలిన పార్ట్ అంతా కూడా చూడండి. నేను పింక్ కలర్ శారీ కాబట్టి పింక్ కలర్ స్టోన్స్ అయితే ఇట్లా షేప్ వర్క్ పెట్టుకున్నాము. ఒక్కొక్క ప్యాకెట్ 60 రూపీస్ ఉంటుంది. 2 ప్యాకెట్స్ అయితే పట్టింది, ఇంకొంచెం మిగిలాయి కూడా. ఓకే, మీరు కూడా అలా చేయించుకుంటే ఇంకా గ్రాండ్ లుక్ కూడా వస్తుంది. శారీ చూసారు కదా, వన్ సైడ్ ఏమో బిగ్ బోర్డర్ ఉంటుంది, one side small size border వచ్చింది. మధ్యలో అంతా కూడా ఇట్లా ఆల్ ఓవర్ ఫుల్ శారీ అంతా కూడా ఒక డ్రాప్ షేప్ లో ఉన్నటువంటి డిజైన్ ని కనెక్ట్ చేసుకుంటూ లైన్ లాగా ఇచ్చారు. మొత్తం ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఉంటుంది. పళ్ళు కూడా అండి మనకి ఎల్లో కలర్ కాంబినేషన్ పళ్ళు అన్నమాట, ఇలా ఇచ్చారు. ఆ కింద కనిపించేది మీకు కొంచెం సంపంగి ఎల్లో కలర్ కాంబినేషన్ లో బ్లౌజ్ అయితే ఉంటుంది. ఓకే, మిగిలిన శారీస్ ఇందులో డిజైన్స్ ఉన్నాయి. ఒక్కొక్క సారీ ఒక్కొక్క కొన్ని మాత్రం ఒక 2 to 3 మాత్రం ఒక 2 2 శారీస్ అయితే ఉన్నాయి. ఆ తర్వాత నుంచి అన్ని కూడా సింగిల్ శారీస్ మాత్రమే ఉన్నాయి. ఇప్పుడు ఆ శారీస్ అన్ని కూడా మీకు మ్యాట్ మీద చూపిస్తాయి. ఇలా పెట్టి చూపించే కన్నా మ్యాట్ మీద అయితే మీకు డిజైన్ ఇంకా క్లారిటీ ఉంటుంది. కంచి పట్టులో కుప్పడం ఫోల్డింగ్ పట్టు. శారీ కాస్ట్ కూడా అందరికీ ఆల్మోస్ట్ తెలుసు. 1299 free shipping, all over India free shipping అన్నమాట. మీకు రేటు కూడా స్క్రీన్ మీద ఉంటుంది. స్క్రీన్ మీద ఏవైతే 2 నెంబర్స్ ఉన్నాయో ఆ 2 నెంబర్స్ లో ఏదైనా ఒక్క నెంబర్కి మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. 2 2 నెంబర్స్కి కాంటాక్ట్ అయితే కనుక పిల్లలు కన్ఫ్యూజ్ అవుతున్నారు. ఒక నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ఆ నెంబర్కి మీకు Google Pay, PhonePe and Paytm కూడా ఉంటుంది. మీకు స్కానర్ పంపిస్తారు. ఫస్ట్ మీరు చేయాల్సింది ఏంటి అంటే మీకు ఏదైతే కావాలో నంబర్తో సహా ఉన్నప్పుడు స్క్రీన్ షాట్ పెట్టండి. ఈ సారీ ఉంటే అమౌంట్ పే చేస్తామని టైప్ చేసి పెట్టి వదిలేస్తే వాళ్ళు చూడగానే మీకు ఆ సారీ ఉంటే కనుక మీకు స్కానర్ పంపించి పే చేయండి అని చెప్తారు. మీరు జనరల్గా అవైలబుల్ ఉందా అని అడిగితే పే చేస్తారా అని అడుగుతారు. దానికి మీరు ఆన్సర్ ఇవ్వండి, చేస్తాము అంటే మీకు స్కానర్ పంపిస్తారు. ఓకేనా? గూగుల్ పే చేయొచ్చు, ఫోన్పే చేయొచ్చు అండ్ పేటిఎం స్కానర్ త్రూ అయితే 3 వర్క్ చేస్తాయి. ఆ నెంబర్కి అయితే మాత్రం ఓన్లీ గూగుల్ పే మాత్రమే వర్కౌట్ అవుతుంది. ఇప్పుడు మ్యాట్ మీద శారీస్ చూపిస్తాం.
శారీ నెంబర్ 2 అండి. నంబర్తో సహా స్క్రీన్ షాట్ మాత్రం తీయడం మర్చిపోవద్దు.
ఇంకొకటి
ఇక్కడ మనకి ప్యాటర్న్ అంతా సేమ్ ఉంటుంది, కానీ జస్ట్ మధ్యలో ఉన్న బుటీస్ అవి చేంజ్ అవుతూ ఉంటాయి. ఇక్కడ మనకి ఒక చిన్న బోర్డర్ ఇచ్చారు. ఇక్కడేమో 2 షేప్స్ లో ఉన్నటువంటి చిన్న బుటీ ఇచ్చారు. మొత్తం దగ్గర దగ్గరగా ఉంటుంది. కిందేమో మనకి ఆల్మోస్ట్ ఒక 10 to 15 inches border ఇచ్చారు. దాంట్లో మధ్యలో పికాక్స్ అయితే వచ్చాయి. ఓకే, పికాక్స్ వచ్చినా నేను వస్తే కనుక వచ్చినాయి అని చెప్తాను, ఎందుకంటే ముస్లిం సిస్టర్స్ పికాక్స్ కానీ యానిమల్స్ కానీ ఉన్నవి తీసుకోరు. సో వాళ్ళ కోసమని నేను మెన్షన్ చేస్తాను. క్లియర్గా వీడియో మొత్తం వినండి. ఇది బ్లౌజ్. ఇప్పుడు నేను కట్టుకున్న శారీకి ఏ కలర్ బ్లౌజ్ అయితే వచ్చిందో సేమ్ యాజ్ it is blouse అయితే దీనికి కూడా ఇచ్చారు. ఇది మనకి శారీ నెంబర్ 2. శారీ నెంబర్ 3. నంబర్తో సహా స్క్రీన్ షాట్ మిస్ అవ్వద్దు. ప్యాటర్న్ సేమ్ ఉంటుంది, జస్ట్ ఇక్కడ ఉన్నటువంటి డిజైన్ మాత్రమే మనకి చేంజ్ అవుతూ ఉంటుంది. మొత్తం ఆల్ ఓవర్ శారీ అంతా కూడా బుటీ వస్తుంది. అలాగే ఈ శారీలో ఇది మనకి పళ్ళు పార్ట్. పళ్ళు అనేది ఇలా వచ్చింది చూడండి. పళ్ళు ఎలా వచ్చిందో మనకి ఇంత మంచిగా గ్రాండ్ గా కూడా కనిపిస్తుంది పళ్ళు. దానికి ఇది బ్లౌజ్ పార్ట్ అన్నమాట. బ్లౌజ్ ఇలా వచ్చింది. అలాగే రెగ్యులర్ గా చూసే వాళ్ళకైతే తెలుసు అండి, కొత్తగా చూసే వాళ్ళకి తెలియదు కాబట్టి చూపిస్తున్నా. ఇది మనకి బ్లౌజ్ సారీ కట్ అంచు అండి. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు మాత్రమే కట్ అంచు మనకి ప్లెయిన్ వస్తుంది, బోర్డర్ మాత్రం కంటిన్యూ అవుతుంది. మళ్ళీ ఒకసారి నెంబర్ పెడతాను, బ్యాక్ సైడ్ చూపించిన.
అక్క బ్యాక్ సైడ్ చూపి.
ఓకే, ఇదిగోండి బ్యాక్ సైడ్. ఎందుకంటే ఇంత దగ్గరగా బుట్టి వచ్చినప్పుడు మీకు అసలు కట్ చేయడానికి ఛాన్సే ఉండదు కదా, కంటిన్యూ డిజైన్ వస్తుంది. కట్ చేస్తే కనుక ఆ పువ్వు షేప్ అనేది దానికి పీచుల్లాగా వచ్చేసి ఆ దారాల్లాగా వచ్చేసి పోవడానికి ఛాన్స్ ఉంటుంది. ఇది టోటల్గా కంటిన్యూగా ఉంటుంది అనమాట. ఇట్లా ఒకటి చూపించాను కాబట్టి మిగిలిన శారీస్ అన్ని కూడా ఐడియా వచ్చేస్తాయి మీకు. ఇది శారీ నెంబర్ 3. శారీ నెంబర్ 4. నంబర్తో సహా స్క్రీన్ షాట్ అస్సలు మిస్ అవ్వద్దు. Sari cost only 1299 rupees. మీకు స్క్రీన్ మీద కూడా ఉంటుంది చూడండి. ఇంతకు ముందులాగా చిన్న చిన్న బుటీస్ కాకుండా మొత్తం బ్రైడల్ కలెక్షన్ లో ఎంత గ్రాండ్ గా అయితే పట్టు శారీ డిజైన్ చేస్తారో అంత గ్రాండ్ గా ఇచ్చారు. బోర్డర్ లో కూడా టూ సైడ్స్ కూడా మనకి పికాక్ ఇచ్చేసి మధ్యలో కడ్డీ బోర్డర్ ఇచ్చారు. ఇందులో మనకి పళ్ళు వచ్చేసరికి ఇగో ఈ స్టైల్లో ఇలా వస్తుంది, ఇలా ఉంటుంది. Blouse same as it is. Sari number కూడా నేను మళ్ళీ ఒకసారి పెడతాను. ఫస్ట్ లో ఎవరైనా తీసుకోకపోతే కనుక నంబర్ మళ్ళీ మీరు ఒక్కసారి స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. 3 or 4 అది 4. ఇదిగోండి, ఇది స్క్రీన్ షాట్. ఈ శారీ కలర్ చూడండి. ఇంతకు ముందు మనం చూసింది రాయల్ బ్లూ కలర్ అయితే ఇది navy blue and royal blue mixed లాగా కనిపిస్తుంది. నంబర్ వచ్చేసి శారీ నెంబర్ 5. మొత్తం అండి డ్రాప్ లాగా డిజైన్ చేసి కింద మళ్ళీ చిన్న చిన్న 3 డ్రాప్స్ ని ఇచ్చారనమాట. మొత్తం ఆల్ ఓవర్ శారీ అంతా ఉంటుంది. కింద బోర్డర్స్ చూడండి, టూ సైడ్స్ మ్యాంగో బోర్డర్ ఇచ్చారు, మధ్యలో కొంచెం గ్యాప్ అనేది ఇచ్చారు. అలాగే ఈ శారీలో మనకి పళ్ళు అనేది ఎంత మంచిగా వచ్చిందో, గోల్డెన్ ఎల్లో కలర్ కాంబినేషన్ పళ్ళు అన్నమాట. బ్లౌజ్ వచ్చేసరికి ఎల్లో కలర్ లో ఇలా ఇచ్చారు. కలర్ కాంబినేషన్ మాత్రం చాలా చాలా బాగుంది. ఈ శారీకి వచ్చిన బ్లౌజ్ సేమ్ నేను వేసుకున్నాను కదండి, సేమ్ అదే బ్లౌజ్ లాగా, అంటే అదే కలర్ కాంబినేషన్ బ్లౌజ్ అయితే ఇచ్చారు. శారీ నెంబర్ 5.
శారీ నెంబర్ 6. ఇది మనకి రాయల్ బ్లూ కలర్ వస్తుందండి. ఇంతకు ముందు చెప్పిన కలర్ కాదు, రాయల్ బ్లూ కలర్. ఇక్కడ చూడండి, ఆల్ ఓవర్ శారీ మొత్తం చాలా గ్రాండ్ గా ఇచ్చారు. డిజైన్ అంతా కూడా మొత్తం ఫుల్ వస్తుంది. సెకండ్ వైపు బోర్డర్ లో మిడిల్ పార్ట్ లో మాత్రమే మనకి పికాక్ డిజైన్ అనేది వచ్చింది. ఓకే, ఇది మనకి బ్లౌజ్ పార్ట్. బాదం షేప్ లో మనకి ఒక బ్లౌజ్, సారీ బ్లౌజ్ కాదు, పళ్ళు పార్ట్ బాదం షేప్ లో డిజైన్ చేశారు. టూ సైడ్స్ మళ్ళీ పికాక్ ని కూడా యాడ్ చేశారు. ఇది మనకి బ్లౌజ్ అన్నమాట. ఎలోయిష్ కలర్ లో మనకి బ్లౌజ్ అయితే వచ్చింది.
లిఫ్ట్ చేయండి అక్క, లిఫ్ట్ చేయండి.
శారీ నెంబర్ ఓకే, ఇది కనిపిస్తుందా? ఇది అండి డిజైన్. ఎందుకంటే ఎక్కువ ఉంది కదా, మరి మీకు గోల్డ్ షేడ్ సరిగ్గా కనిపిస్తుందో లేదో తెలీదు. ఇప్పుడు నేను ఇట్లా లిఫ్ట్ చేశాను చూడండి, మీకు ఐడియా వస్తుంది. శారీ నెంబర్ వచ్చేసి 6. శారీ చూడండి, శారీ నెంబర్ వచ్చేసి 7 అండి. దగదగ మెరిసిపోతుంది, గోల్డ్ కలర్ ఎక్కువ హైలైట్ అవుతుంది దీని మీద. ఇదిగోండి, ఒకసారి లిఫ్ట్ చేస్తాను చూడండి, మీకు కలర్ కాంబినేషన్ అండ్ డిజైన్ కూడా చాలా క్లారిటీ ఉంటుంది. అలాగే ఇక్కడ బోర్డర్ చూపించమా, ఇక్కడ మనకి బోర్డర్ లో చిన్న చిన్న బర్డ్స్ ని ఇచ్చారు. ఆ బర్డ్స్ వింగ్ ఉంటది కదా, రెక్కలు, పక్షి రెక్కలు, ఆ రెక్కల్లో మళ్ళా శారీ కలర్ ఏదైతే ఉందో అది కూడా టచ్ చేశారనమాట. అది బోర్డర్. మనం స్టెప్స్ పెట్టుకున్నాం అనుకోండి, ఆ బోర్డర్ ఫ్రంట్ పార్ట్ లో చక్కగా చాలా మంచిగా హైలైట్ అవుతుంది. ఇక్కడ మనకి బిగ్ బిగ్ సైజ్ లో మ్యాంగో డిజైన్ కూడా పళ్ళులో యాడ్ చేశారు. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇలా ఉంటుంది. చాలా కలర్ఫుల్ గా ఉంటుందండి శారీ అయితే, చాలా మంచి కలర్ కాంబినేషన్ కూడా. శారీ నెంబర్ వచ్చేసి 7. న్యూ డిజైన్, సింగిల్ కలర్ మాత్రమే ఉందండి. దీంట్లో అసలు ఇంకొక పీస్ కూడా లేదు. Only single colour, single piece మాత్రమే అన్నమాట. బర్డ్స్ కనిపిస్తున్నాయా? దగ్గరగా పెట్టి చూపించమా. ఈ బ్లూ కలర్ మీద బర్డ్స్ ఎంత మంచిగా కనిపిస్తున్నాయో మీకు అర్థమైపోతుంది కదా. ఇక్కడ వచ్చేసరికి మనకి పైతానీ బోర్డర్ అయితే ఇచ్చారు. ఇప్పుడు ఈ సారీ నేను ఓపెన్ చేస్తాను. ఇది మనకి బ్లౌజ్ అన్నమాట. కలర్ కాంబినేషన్ మాత్రం చాలా బాగుందండి ఈ సారీ. బ్లూ కలర్ అసలు చాలా మంచిగా కనిపిస్తుంది. అందుకని నేను ఈ రోజు ఒకటే కలర్ కాంబినేషన్ లో ఏమేం డిజైన్స్ ఉన్నాయో సింగిల్ సింగిల్ సారీస్ అన్ని కూడా నేను వేసుకున్న బ్లౌజ్ తో చూపించాలని చెప్పేసి నేను పెట్టాను అనమాట. Only single colour combination. First మనం బ్లౌజ్ దగ్గర నుంచి వద్దాం. ఈ బ్లౌజ్ లో పైతానీ డిజైన్ లో చూసారా, నెమలి పింఛంలో పింక్ కలర్ యాడ్ చేశారు. అలాగే ఇది వచ్చేసరికి మనకి పళ్ళు పార్ట్, పళ్ళు కూడా చాలా గ్రాండ్ గా ఉంది. అండ్ శారీ వచ్చేసరికి ఇలా మొత్తం ఆల్ ఓవర్ క్రీపర్. నేను ఆల్రెడీ బ్లూ కలర్ లో తీసుకున్నాను, అందుకని నేను మళ్ళీ తీసుకోవడానికి ఛాన్స్ లేదు. అది కూడా కాక నేను తీసుకున్న ఈ పింక్ శారీకి కూడా వచ్చిన బ్లౌజ్ ఎల్లో కలరే కదా, మళ్ళీ దీనికి ఎల్లో కలర్ బ్లౌజే అవుతుంది. నేను లిఫ్ట్ చేస్తాను చూడండి, డిజైన్ ఎంత మంచిగా వస్తుందో. కనిపిస్తుందా మంచిగానే? పర్వాలేదా? నువ్వు అక్కడ అడ్డులే. కింద బోర్డర్ కూడా పైతానీ బోర్డర్ కూడా క్లియర్ గా చూపించమా. ఓకే, శారీ నెంబర్ వచ్చేసి 8.
Sari number 9 royal blue colour అండి. ఇంతకు ముందు చూసింది మనకి కొంచెం నావీ బ్లూ కలర్ కూడా ఉంటుంది. ఇది మనకి రాయల్ బ్లూ కలర్. ఇది మొత్తం శారీలో 2 డిజైన్స్ ని మనకి బుటీస్ లాగా ఇచ్చారు. సెకండ్ వైపు బోర్డర్ చాలా lengthy border, mango design, flower design, మళ్ళీ ఆల్టర్నేట్ లైన్స్ లో సేమ్ ఇస్తూ మధ్యలో ఒక క్రీపర్ బోర్డర్ కూడా యాడ్ చేశారు. ఓకే, ఇది మనకి పళ్ళు ఇలా వచ్చింది పళ్ళు. అదే కలర్ లోనే మనకి బ్లౌజ్ అయితే ఇచ్చారు. మీరు ఈ శారీస్ కట్టుకుంటే దీనికి కొంచెం స్టోన్ వర్క్ అలా చేయించుకుంటే నేను కట్టుకున్న శారీ ఎలా ఉందో సేమ్ యాజ్ it is గా అలాగే ఉంటది అనమాట. బ్లూ కలర్ శారీకి ఎల్లో కలర్ బ్లౌజ్ తో వచ్చింది కదా, ఇది ఎలా ఉందో సేమ్ యాజ్ it is గా మీకు ఈ శారీస్ కట్టుకున్న అలాగే ఉంటుంది. మీరు కొంచెం స్టోన్ వర్క్ పెట్టించుకోండి. స్టోన్ వర్క్ మొత్తం నెక్ అంతా కాకుండా హాఫ్ తో స్టాప్ చేసేయండి, లేకపోతే ఇక్కడతో స్టాప్ చేసేసేయండి. ఇక్కడ వరకు అంటే మీకు ఒక 6 to 7 stones పడతాయి. మళ్ళీ బ్యాక్ నెక్ పార్ట్లో ఇదే సైడ్ మళ్ళీ కింద వరకు పెట్టుకోండి, 1 ప్యాకెట్ సరిపోతుంది. మళ్ళీ కొంచెం ఇటు కూడా రావాలి అంటే కనుక కనిపిస్తుంది నాకు అది కూడా కావాలి అనుకుంటే 2 ప్యాకెట్స్ అయితే తీసుకోవచ్చు. ఓకేనా? శారీ వచ్చేసి మొత్తం ఓవరాల్గా ఇలా ఉంటుంది. శారీ నెంబర్ 9. నా బాధ అంతా ఇంత లేదండి ఈ శారీస్ చూసిన తర్వాత. నేను ఇలాంటి టైప్లో తీసుకున్నాను శారీ, స్టార్టింగ్లో వచ్చినాయి కదా, ఇలాంటి టైప్లో తీసుకున్నా. ఈ శారీ చూస్తుంటే చూడండి, చిన్న చిన్న పికాక్స్తో ఎంత మంచిగా డిజైన్ చేశారు. ఇంత చిన్న డిజైన్ తయారు చేయడానికి కూడా వాళ్ళకి చాలా టైం. నెంబర్ చెప్పేస్తాను. శారీ నెంబర్ వచ్చేసి 10 నెంబర్ అండి ఇది. ఓకే, కలర్ కాంబినేషన్ వచ్చేసి ఇంతకు ముందు చెప్పాను కదా, బ్లూలో నావీ బ్లూ కూడా కొంచెం మిక్స్ అయితే ఎలా ఉంటుందో అలా వచ్చిందని. డిజైన్ క్లియర్గా కనిపిస్తుందా చూడండి, ఎంత చిన్న డిజైన్తో చాలా మంచిగా డిజైన్ చేశారు, చాలా బాగుంది కూడా. అలాగే ఇది మనకి పళ్ళు, ఈ టైప్లో పళ్ళు వచ్చింది. ఈ టైప్లో మనకి బ్లౌజ్ అయితే ఇచ్చారు. ఓకే, వీటికి సంబంధించిన స్నాప్స్ అయిపోయిన శారీస్ కాకుండా అవ్వని శారీస్ ఏవైతే ఉంటాయో వాటికి సంబంధించి మాత్రమే స్నాప్స్ అనేది పెడతాం. కొంచెం ఒక 1 అవర్ తర్వాత 2 అవర్స్ తర్వాత పెడతామండి దీంట్లో మిగిలిన శారీస్ ఏమన్నా ఉంటే. తర్వాత లైవ్ కూడా నేను చేస్తాను, లైవ్లో వేరే కలెక్షన్స్ పెడతాము, డిజైన్స్ వేరే కానీ అట్లా. కంచిపట్టు శారీస్లో మీరు వీడియో చూసే ఉంటారు, మన ఇన్స్టాలో పెట్టాము అండ్ ఇక్కడ కూడా పెట్టాము నిన్న నైట్. చాలా కలెక్షన్స్ అయితే పట్టులో వచ్చాయన్నమాట. పట్టు ఫ్యాన్సీలో వచ్చాయి, పట్టులో కూడా వచ్చాయి, చాలా వెరైటీస్ వచ్చాయి. అన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క వీడియో అనేది అప్లోడ్ చేస్తూ ఉంటాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కనుక తప్పకుండా లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. వీలైనంత వరకు మంచి స్టాక్ని సింగిల్ శారీస్ అయినా పర్వాలేదు, ఎవరో ఒక సిస్టర్ అయినా తీసుకుంటారు కదా అంత తక్కువలో వచ్చినప్పుడు అన్న ఉద్దేశంతో సింగిల్ శారీస్ అయినా కూడా నేను పెట్టాల్సి వస్తుంది. అలాగే మనకి రెడ్ కలర్ బాందిని శారీస్ అయితే ప్రజెంట్ మన దగ్గర 48 శారీస్ రెడీగా ఉన్నాయి. ఇంకా ఉన్నాయండి షోరూంలో. ఇంకా ఎక్స్ట్రా ఆర్డర్ అయితే కనుక మేము ఆర్డర్ తీసుకుంటాం. ఇది అయిపోతే నాకు నమ్మకం ఉంది, ఎందుకంటే లాస్ట్ టైం మనం ఇక్కడ పెట్టలేదు, యూట్యూబ్లో పెట్టకుండా ఓన్లీ ఇన్స్టాగ్రామ్లో మాత్రమే పెట్టాము. అండ్ మన వాట్సాప్లో జస్ట్ ఫోటో పెట్టాము అంతే. శారీస్ మొత్తం అయిపోయినాయి. ఓకే, ఇప్పుడు మళ్ళీ తెప్పించి ఓన్లీ ఇక్కడ ఫస్ట్ పెట్టేసిన తర్వాత ఇన్స్టాగ్రామ్లో పెట్టాలని నేను డిసైడ్ అయ్యా. ఒక 1-2 మినిట్స్ తేడా అంతే తప్ప ఎక్కువ పెద్ద తేడా అయితే ఉండదు. అందులో కూడా పెడతాను, అక్కడ కూడా మీరు చూడొచ్చు. ఓకే, ఇక్కడ అనుకోండి ఈ సారీస్ అన్నీ ఓపెన్ చేసి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతా, కానీ ఇన్స్టాగ్రామ్లో అంత డ్యూరేషన్ టైం ఉండదు కాబట్టి ఫాస్ట్ ఫాస్ట్గా చూపించేసేయడం ఏదో టకటక టకటక వెళ్ళిపోతూ ఉంటుంది అనమాట. వీడియో ఎండింగ్ వరకు చూశారు కాబట్టి చక్కగా లైక్ చేయండి. అలాగే మీకు పోస్టల్ సర్వీస్ గురించి కానీ డిటీడీసీ సర్వీస్ గురించి కానీ వీడియో తీయడం మాత్రం, పార్సిల్ మీ ఇంటికి రీచ్ అయిన తర్వాత వీడియో తీయడం మాత్రం మర్చిపోవద్దు. పోస్టల్కి మేము చెప్పిన టైంలో కనుక రాకపోతే ఒకసారి మీరు మీకు ఏదైతే ట్రాకింగ్ నెంబర్తో ఫోటో పెడతాం కదా, పార్సిల్ ఫోటో, దాని మీద ట్రాకింగ్ నెంబర్ ఉంటుంది చూసుకోండి. అది ఒక్కసారి మీ పోస్ట్ ఆఫీస్లో చూపించేస్తే మీ పార్సిల్ మీకు ఇచ్చేస్తారు. Okay, love you all, thank you.